హాయ్, హలో, నమస్తే. నేను మీ ఉపేందర్ పోగుల. మీరు చూస్తున్నారు A to Z industrial tech Telugu YouTube channel. ఈరోజు నేను ఈ వీడియోలో Omron make MY2N-GS relay గురించి పూర్తి సమాచారం వివరించబోతున్నాను. Make Omron, model number MY2N-GS. ఈ రిలే యొక్క coil supply 220/240 volts AC, అంటే 220 వోల్ట్స్ కానీ 240 వోల్ట్స్ కూడా ఇవ్వచ్చు అనమాట. Base model model number PYF08A-N. Rated load 5 amps resistive load లేదా 2 amps inductive load ఇవ్వచ్చు దీని మీద. అంటే రేటెడ్ లోడ్ అంటే ఈ రిలే యొక్క ఆక్సిలరీ కాంటాక్ట్స్ మీద లోడ్ అనేది రెసిస్టివ్ లోడ్ అయితే 5 amps ఇవ్వచ్చు, అదే ఇండక్టివ్ లోడ్ అయితే 2 amps వరకు ఇవ్వచ్చు. రెసిస్టివ్ లోడ్ అంటే ఏంటి, ఇండక్టివ్ లోడ్ అంటే ఏంటి తెలుసుకోవాలంటే నేను పవర్ ఫ్యాక్టర్ వీడియోలో క్లుప్తంగా వివరించాను. ఆ వీడియో చూడండి, వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఓకే అండి, ఇక్కడ చూడండి MY2N-GS 220 volts 240 volts AC relay. ఇది ఏసీ రిలే యొక్క ఆన్ ఇండికేషన్ LED red కలర్లో ఉంటుంది. అదే డీసీ రిలే అయితే ఆన్ ఇండికేషన్ LED green కలర్లో ఉంటుంది. ఇండికేషన్ చూసి ఇది డీసీ రిలేనా ఏసీ రిలేనా అని గుర్తుపట్టచ్చు. లేదంటే రిలే బేస్ మీద కూడా చూడండి, బ్యాక్ ఫ్రేమ్ మీద 220 volts by 240 volts AC అని ఉంది. అదే డీసీ రిలే అయితే 24 వోల్ట్ డీసీ అని ఉంది. ఇలా కూడా గుర్తుపట్టచ్చు చూసి, లేదంటే ఇండికేషన్స్ ద్వారా కూడా చెప్పొచ్చు అనమాట. ఎల్ఈడి రెడ్ కలర్లో ఉంటే ఏసీ రిలే అని, ఎల్ఈడి గ్రీన్ కలర్లో ఉంటే డీసీ రిలే అని ఈజీగా గుర్తుపట్టచ్చు అనమాట. రిలే ఆన్లో ఉన్నప్పుడు ఎల్ఈడి ఆన్లో ఉంటుంది, అలాగే ఈ ఫ్లాగ్ కూడా ఎనబుల్లో ఉంటుంది. అంటే ఈ హోల్స్ ద్వారా రెడ్ కలర్లో ఫ్లాగ్ అనేది కనపడతా ఉంటుంది. రిలే ఆఫ్లో ఉన్నప్పుడు ఎల్ఈడి ఆఫ్లో ఉంటుంది, ఈ రెడ్ కలర్ ఫ్లాగ్ అనేది ఇక్కడ డిజేబుల్ అవుతుంది, అంటే పైకి వెళ్ళిపోతుంది. రిలే ఆఫ్ అయినప్పుడు పైకి వెళ్ళిపోయి ఇక్కడ ఈ హోల్స్ ద్వారా కనిపించదు అనమాట.
ఇక్కడ రిలేలో కూడా చూడొచ్చు మీరు, ఇది ఫ్లాగ్. రిలే ఆన్ అయినప్పుడు ఈ యొక్క ఆన్ ఆఫ్ ప్లంజర్కి ఇది కనెక్ట్ చేయబడి ఉంటుంది. ఆన్ అయినప్పుడు కిందకి వెళ్తుంది, ఈ హోల్స్ ద్వారా బయటకు కనపడుతుంది. ఆఫ్ అయినప్పుడు పైకి వస్తుంది, ఈ హోల్స్లో కనిపించదు. ఇది ఫ్లాగ్. ఈ రిలేని డిన్ రైల్ మీద ఫిక్స్ చేసుకోవచ్చు, డిన్ రైల్ అంటారు దీన్ని. లేదా స్క్రూను ఉపయోగించి ఈ హోల్ ద్వారా మీకు కావాల్సిన చోట ఫిక్స్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రిలే బేస్ గురించి తెలుసుకుందాం. అంటే ఈ రిలే బేస్ యొక్క డీటెయిల్స్ తెలుసుకుందాం. దీని ఫంక్షన్ ఎలా ఉంటుంది, దీని కనెక్షన్స్ ఎలా ఉంటాయి, పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. రిలే గురించి మరింత సమాచారం తెలుసుకోబోయే ముందు ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇది రిలే యొక్క బేస్ మోడల్ అండి. దీని మోడల్ వచ్చి PYF08A-N. ఇది టీబీ నెంబర్ 1 ఈ మోడల్లో, ఇది టీబీ నెంబర్ 4, ఇది టీబీ నెంబర్ 5. మీరు ఇక్కడ దీని మీద కూడా ఉంటుంది చూడొచ్చు. ఇది టీబీ నెంబర్ 8, ఇది టీబీ నెంబర్ 9, ఇది టెర్మినల్ నెంబర్ 12, ఇది టెర్మినల్ నెంబర్ 13, ఇది 14, ఇది కూడా 14. ఇప్పుడు దీని యొక్క సర్క్యూట్ డ్రాయింగ్ చూద్దాం. దీని యొక్క సర్క్యూట్ డ్రాయింగ్ మీకు ఈజీగా అర్థం అవ్వాలని చెప్పి నేను ఇలా ప్రిపేర్ చేశాను. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఈ 13 14 14, ఈ టీబీ 13 14 14 బేస్ మోడల్లో, ఇది 9, ఇది 9, ఇది 12, ఇక్కడ 9 12, అలాగే ఇది 5 8, ఇక్కడ కూడా 5 8, ఇది 1 4, ఈ 1 4. ఇప్పుడు ఈ స్లాట్స్ గురించి తెలుసుకుందాం. ఈ 1, ఈ 1, ఈ 4, ఈ 5, ఇది 8, ఇది 9, ఇది 12, ఇది 13, ఇది 14. ఇప్పుడు ఇంటర్నల్ కనెక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. దీని నుంచి దానికి కనెక్షన్ ఉంటుంది. 13 నుంచి 13 కనెక్షన్ ఉంటుంది ఇంటర్నల్గా బేస్ లోపల. అంటే మనం ఇక్కడ వైరింగ్ చేస్తాం కాబట్టి రిలేకి ఇక్కడ నుంచి ఇక్కడికి సప్లై వెళ్ళి మనం ఇచ్చిన కనెక్షన్ ఇక్కడ నుండి ఇక్కడ కనెక్ట్ అయి ఉండటం వల్ల ఈ పిన్స్ ద్వారా రిలేకి సప్లై అనేది వెళ్తూ ఉంటుంది అనమాట. ఓకే, ఈ 14 14 కనెక్షన్ ఉంటుంది, ఈ 14 ఈ 14 కూడా కనెక్షన్ ఉంటుంది. అంటే ఇది 14 ఇది 14 రెండు లూప్ అయి ఉంటాయి అనమాట, రెండు 14.
ఈ 9 నుంచి ఆ 9 కనెక్షన్ ఉంటుంది, ఈ 12 నుంచి 12 కనెక్షన్ ఉంటుంది, ఈ 8 నుంచి 8కి కూడా ఉంటుంది, 5 నుంచి 5 కూడా ఉంటుంది, 8 4 నుంచి 4 కూడా ఉంటుంది, 1 నుంచి 1 కూడా ఉంటుంది. అంటే ఇంటర్నల్గా ఎలా ఉంటుందో నేను ఇక్కడ వివరించాను. ఎవరైతే కొత్తగా ఫీల్డ్లోకి వచ్చారో వాళ్ళకి ఈజీగా అర్థం అవ్వాలని చెప్పేసి నేనైతే ఇలా ప్రిపేర్ చేశానండి. వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఓకే అండి, ఇప్పుడు మనం బేస్ మాడ్యూల్ గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు దీని యొక్క రిలే గురించి కూడా తెలుసుకుందాం. అట్లే ఇది రిలే అండి, ఇందాక బేస్ మాడ్యూల్, ఇది రిలే. ఈ పిన్స్ బేస్ మాడ్యూల్ యొక్క స్లాట్స్లో ఇన్సర్ట్ అవుతుంది అనమాట. ఇది పిన్ నెంబర్ 1, ఇది పిన్ నెంబర్ 5, ఇది పిన్ నెంబర్ 9, ఇది పిన్ నెంబర్ 13, ఇది పిన్ నెంబర్ 4, ఈ పిన్ నెంబర్ 8, ఈ పిన్ నెంబర్ 12, ఈ పిన్ నెంబర్ 14. ఓకే కదండి, ఇప్పుడు దీని యొక్క సర్క్యూట్ డ్రాయింగ్ కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, 13 14 రిలే యొక్క కాయిల్ సప్లై టెర్మినల్స్. ఈ రిలేలో 2 NO contacts, 2 NC contacts ఉంటాయి. NC అంటే నార్మల్లీ క్లోజ్ కాంటాక్ట్, NO అంటే నార్మల్లీ ఓపెన్ కాంటాక్ట్. ఓకే అండి, 13 14 coil supply, 9 common, 9 and 5 NC, 9 and 1 NO, మళ్ళీ 12 కామన్ ఇందులో, 12 and 8 NC, 12 and 4 NO. ఈ 13 14 ఈ 13 14లో ఇన్సర్ట్ అవుతుంది, ఈ 9 and 12 ఈ 9 12లో ఇన్సర్ట్ అవుతుంది, ఈ 5 and 8 ఈ 5 and 8లో ఇన్సర్ట్ అవుతుంది, ఈ 1 and 4 ఈ 1 and 4లో ఇన్సర్ట్ అవుతుంది. ఇది టాప్ పొజిషను, ఇందులో ఇది టాప్ పొజిషను, రిలేలో ఇది బాటమ్ పొజిషను, ఇక్కడ మాడ్యూల్లో కూడా ఇది బాటమ్ పొజిషను. మీరు ఈ రిలేని ఇందులో రివర్స్లో ఇన్సర్ట్ చేసినా కూడా ఇన్సర్ట్ అవ్వదు, ఎందుకంటే ఈ గ్యాప్ అనేది ఈ పిన్స్కి ఈక్వల్గా ఉంటుంది. ఈ వీటి మధ్య గ్యాప్, వీటి మధ్య గ్యాప్ కూడా సేమ్ ఈక్వల్గా ఉంటుంది. దీనికి ఇది ఇక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. బై సపోజ్ ఈ రిలేని రివర్స్లో కూర్చోబెట్టినా కూడా ఇది కూర్చోదు. బై సపోజ్ మీరు ఫోర్స్ చేస్తే, మీకు తెలియక ఫోర్స్ చేస్తే ఈ పిన్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. ఈ బేస్ మాడ్యూల్లో మీరు తెలుసుకోవాల్సిన మరో విషయం కూడా ఉంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మొత్తం పూర్తిగా చూడండి. వీడియో నచ్చుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. ఈ బేస్ మాడ్యూల్స్లో ఈ నెంబర్స్తో పాటు మరికొన్ని నెంబర్స్ కూడా ఈ బేస్ మీద ఉన్నాయి. అవి ఇక్కడ చూడండి, 1లో 12 ఉంది, 4లో 42 ఉంది, 8లో 44 ఉంది, 5లో 14 కూడా ఉంది, 12లో 41 కూడా ఉంది, 9లో 11 కూడా ఉంది, 13లో A1 ఉంది, 14లో A2 ఉంది, ఈ 14లో కూడా A2 ఉంది. కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదు, మీకు ఈజీగా అర్థం అవ్వాలని నేను ఇది ఇలా ప్రిపేర్ చేశాను.
ఇప్పుడు ఈ ఇమేజ్ని చూడండి. మీరు ఈ ఇమేజ్ని ఫాలో అయినప్పుడు 13 14 coil supply, 9 and 1, 9 and 1 NC, 5 and 9 NO. ఇటు సైడ్ కూడా అంతే, 4 and 12 NC, 8 and 12 NO. మీకు ఈజీగా అర్థం అవ్వాలని ఈ సర్క్యూట్నేమో బ్లాక్ కలర్లో ఇచ్చాను లెటర్స్. ఇప్పుడు ఇంకో సర్క్యూట్ చూడండి. ఇప్పుడు ఈ సర్క్యూట్లో రెడ్ కలర్ నెంబర్స్ ఇచ్చాను కదా. ఈ సర్క్యూట్లో A1 A2 వచ్చి coil supply, A1 A2 coil supply. ఇందులో 11 కామను, ఇందులో 41 కామను, ఇక్కడ 11 and 12 NC, 11 and 14 NO, ఇక్కడ 41 42 NC, ఇక్కడ 41 44 NO. అంటే సేమే, మీరు సీక్వెన్స్ ఫాలో అయ్యేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ రెండు చోట్ల 12 ఉన్నది. ఈ సర్క్యూట్ని ఫాలో అయినప్పుడు ఇక్కడ 12 ఇక్కడ NC కామన్లో ఉంటుంది. ఈ సర్క్యూట్ని ఫాలో అయినప్పుడు 12 ఇక్కడ NC 11కి NCలో ఉంటుంది. రిలే యొక్క కాయిల్ సప్లై 13లో ఫేసు, ఈ రెండు 14లో ఏదో ఒక దాంట్లో న్యూట్రల్ కనెక్ట్ చేయాలి. 13లో న్యూట్రల్ కానీ 14లో ఫేస్ కూడా ఇవ్వచ్చు. ఏసీ సప్లైలో పోలారిటీ అనేది ఉండదు. అదే డీసీ సప్లై అయితే మాత్రం A1లో ఉన్నా 13లో ఉన్నా A1లో పాజిటివ్ కనెక్ట్ చేయాలి, A2లో లేదా 14లో కంపల్సరీగా నెగిటివే కనెక్ట్ చేయాలి. డీసీలో మాత్రం కంపల్సరీ పొలారిటీ అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరైతే నా వీడియోని కొత్తగా చూస్తున్నారో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా యొక్క videos electrical, instrumentation and mechanical రిలేటెడ్గా ఉంటాయి. నా వీడియోస్ ఫాలో అవ్వాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel. Okay friends, మరో వీడియోలో రిలే యొక్క ఫంక్షన్ గురించి వివరిస్తాను. నా వీడియోస్ అయితే చూస్తూనే ఉండండి. Thank you. జై హింద్.